నమస్తే, welcome to Anudeep channel. ఇంతవరకు మనం ఈశావాస్య ఉపనిషత్తులో 3 మంత్రాలు తెలుసుకున్నాం. ఇప్పుడు నాలుగవ మంత్రం ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు నేను మీకు 2 పదాలు చెప్తా. ఒకటి నిరాకారం, రెండవది సర్వవ్యాపకం. నిరాకారం అంటే అర్థం ఏంటి? ఆకారం లేకుండా ఉండడం. ఆకారం అంటే నామం రూపం. మీకు నామం రూపాల గురించి చెప్పాను కాబట్టి నామం రూపంతో ఉండడం అనేది ఆకారం అయితే, నామం రూపం లేకుండా ఉండడం నిరాకారం అని దాని అర్థం. సో నిరాకారంగా అనేటటువంటిది ఆత్మస్వరూపం. ఓకే, ఇప్పుడు ఆ నిరాకారంగా ఉన్నటువంటి ఆత్మస్వరూపం ఏమైంది? సర్వవ్యాపకమైంది. అంటే అది అంతటా ఉంది అని. పలానా చోట లేకుండా ఉండడం కాదు, అది అంతటా సర్వవ్యాపకం అయ్యింది అని. సో ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోండి. టాపిక్లోకి వస్తే నాలుగో మంత్రం ఏం చెప్తుందంటే అనేజదేకం మనసో జవీయో, అంటే ఆత్మ అనేది కదలకుండా నిశ్చలంగా ఉంటుంది అని. అలా కదలకుండా నిశ్చలంగా ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది మనసు కంటే వేగవంతంగా వెళ్తుంది అని. ఇప్పుడు మన మనసే ఉంది, మన జంతువులకు కానీ మన మనుషులకు కానీ మనసు ఉంటుంది. ఆ మనసు ఏం చేస్తుంది? ఎప్పుడు నిరంతరం ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక ఆలోచన. అది స్థిరంగా ఉండదు, అస్థిరంగా ఉంటుంది. మన మనసు చేసే పనే అది. నేను ఒక్కసారి మీకు హిమాలయాస్ అంటే మీ మనసు హిమాలయాస్కి వెళ్తుంది. నేను ఒక్కసారి బెంగళూరు అంటే మీ మనసు బెంగళూరు వెళ్తుంది. అవునా? Within a fraction of seconds మీ మనసు బ్రహ్మలోకం అంటే ఆ మనసు బ్రహ్మలోకానికి కూడా వెళ్తుంది. అంతటి వేగవంతమైన ఊహాతీతం మనసు కలది. కానీ ఇప్పుడు ఆత్మ ఏదైతే ఉందో అది కదలకుండా నిశ్చలంగా ఉంటుంది. మరి కదలకుండా నిశ్చలంగా ఉంటుంది అన్నావు కదా, మరి మనసు కంటే వేగంగా ఎలా వెళ్తుంది? నువ్వు రెండు మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? కదలకుండా నిశ్చలంగా ఉంటుంది అంటావు, మళ్ళీ మనసు కంటే వేగంగా వెళ్తుంది అంటావు. సరే, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. సముద్రమే ఉంది. సముద్రంలో ఏముంటుంది? జలం ఉంటుంది, నీరు ఉంటుంది. అవునా? ఇప్పుడు ఆ సముద్రం నిశ్చలంగా కదలకుండా ఉంది. ఇప్పుడు ఆ నిశ్చలంగా కదలకుండా ఉన్నటువంటి సముద్రంలో నుంచి ఒక అల బయటకు వచ్చింది. అలలు అంటే తెలుసు కదా, ఆ అల బయటకు వచ్చింది. ఆ అల అంటే ఏంటిది? నామం రూపం. ఆ నామం రూపం ఏదైతే ఉందో అది అల. ఆ అల ఎక్కడి నుంచి వచ్చింది? సముద్రంలో నుంచి వచ్చింది. అవునా? ఇప్పుడు ఆ నామం రూపంలో ఉన్నటువంటి అలలో ఏముంది? నీరే ఉంది. అవునా? సముద్రంలో ఏముంది? నీరే ఉంది. మరి అల ఏంటిది? నామం రూపం. అది ఎక్కడి నుంచి వచ్చింది? సముద్రంలో నుంచి వచ్చింది.
నిశ్చలంగా ఆకారం లేకుండా ఉండడం సముద్రం ఏదైతే ఉందో అది, అదేవిధంగా నిశ్చలంగా కదలకుండా ఉన్నటువంటి సముద్రంలో నుంచి నామరూపాత్మకైన అల ఎలా అయితే బయటకు వచ్చిందో, అదేవిధంగా నిశ్చలంగా కదలకుండా ఉన్నటువంటి ఆత్మస్వరూపం ఏదైతే ఉందో అందులో నుంచి ఈ సృష్టి అనేది బయటకు వచ్చింది. అర్థమవుతుందా? నేను ఇక్కడి నుంచి ఈ వీడియో నుంచి నేను డోస్ అనేది పెంచుతా. నా మాటలు, పదాలు, నేను చెప్పబోయే జ్ఞానం ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోవాలి. సరేనా? ఈ నిరాకారంగా ఉన్నటువంటి ఆత్మలో ఆకారమైనటువంటి సృష్టి అనేది ఏర్పడింది. ఈ సృష్టి అంతా ఏంది? నామం రూపం అంటే ఏంటి? ఆకారం. నిరాకారం ఏంటి? ఆత్మస్వరూపం. సముద్రం అంటే ఏంటిది? నిరాకారం. అందులో నుంచే నామరూపాత్మక పైన అలా వచ్చింది. ఇప్పుడు అలా అనుకుంటుందంట. అలా ఏమనుకుంటుంది? నాకు ఈ చోటు బాగాలేదు, నేను ఇక్కడి నుంచి పలానా చోటుకు వెళ్తాను అనుకుంటుంది. అలా అని చెప్పి అది ఇక్కడి నుంచి పలానా చోటుకు వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఆ చోటు కూడా ఏముంటుంది? నీరే ఉంటుంది, జలమే ఉంటుంది. అప్పుడు అలా అనుకుంటుంది, ఓ ఇక్కడ ఆల్రెడీ నీరే ఉంది అని అనుకుంటుంది. షాక్ అవుతుంది. నేను సర్వవ్యాపకం అనే ఒక మాట చెప్పాను, అవునా? ఇప్పుడు ఏదైతే ఆత్మస్వరూపం ఉందో అది సర్వవ్యాపకం. ఇప్పుడు నేనే ఉన్నా, నేను హైదరాబాద్లో ఉన్నా, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళాలి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి బెంగళూరు నేను వెళ్తా. కానీ ఎప్పుడైతే నేను ఆత్మస్వరూపం అనేది సర్వవ్యాపకం అన్నానో అది హైదరాబాద్లోనూ ఉంటుంది, బెంగళూరులో కూడా ఉంటుంది. అవునా కదా? ఇప్పుడు హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది, సమస్త ప్రపంచము ఉంది, సమస్త బ్రహ్మాండాలు ఉంది. కాబట్టి అది సమస్తంగా వ్యాపించిపోయింది. కాబట్టి అది ఆత్మ ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడం అనేది ఉండదు. అర్థమైందా? అది వెళ్ళడం అనేది ఉండదు దానికి. ఎందుకంటే సర్వము ఆత్మే కాబట్టి అది ఇక్కడి నుంచి అక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం ఏంటి మాట అనేది ఉండదు. ఆ మాటే రాదు. సర్వవ్యాపకం అంటే అర్థమైందా? సమస్తము వ్యాపించి ఉంది కాబట్టి అది పలానా చోటు వెళ్ళడం కాదు, పలానా చోటు లేకుండా ఉండడం కానీ ఉండదు. ఇప్పుడు సముద్రం ఏదైతే ఉందో ఆ సముద్రంలో నుంచే అల అనేది బయటకు వచ్చింది. అల అనేది ఏంటిది? నామం రూపం. ఓకే, అందులో ఏముంది? నీరే ఉంది. అదేవిధంగా ఈ సమస్త జగత్తు ఏదైతే ఉందో అది నిరాకారమైనటువంటి ఆత్మలో నుంచి బయటకొచ్చి నామరూపాలుగా కనిపిస్తుంది. కానీ వాస్తవానికి అదేంటిది? ఆత్మస్వరూపమే. మనస్సు కంటే ఆత్మ వేగవంతం అంటే దాని అర్థం ఏంటి? ఆత్మ అనేది సర్వవ్యాపకం రా బాబు, కాబట్టి దానికి అక్కడ ఇక్కడ వెళ్ళాలని లేదు, అది ఆల్రెడీ అక్కడ ఉంటుంది. మనసు అనేది ఆత్మని చేరుకోలేదు, గుర్తుపెట్టుకోండి. మన శరీరానికి కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం అని 5 ఉంటాయి, అవునా? ఈ 5 ఏం చేస్తాయి?
మనసు చెప్పిన మాట వింటాయి. అంటే ఇప్పుడు మనసు ఉండి కళ్ళు మూసుకో అంటే కళ్ళు మూసుకుంటుంది, కళ్ళు తెరువు అంటే కళ్ళు తెరుస్తుంది, చెయ్యి లేపు అంటే చెయ్యి లేస్తుంది. అది ఎవరు చెప్తున్నారు? ఆ ఆర్డర్ ఎవరు ఇస్తున్నారు? మనసు. మనసు ఎవరి మాట వింటుంది? బుద్ధి మాట వింటుంది. మనసు కూడా బుద్ధి ఆధీనంలోనే ఉంటుంది. అందరూ మనసు మాట విను, మనసు మాట విను అంటారు. వినాల్సింది మనసు మాట కాదు, వినాల్సింది బుద్ధి మాట. మనసు కూడా బుద్ధి ఆధీనంలోనే ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు నేను నా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళా. ఎప్పుడు? సాటర్డే రోజు. ఓకే, సాటర్డే రోజు నైట్ నేను మా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళా. అక్కడ వాళ్ళు మంచిగా బీరేస్తున్నారు, తాగుతున్నారు, నాన్ వెజ్ తింటున్నారు. కానీ ఆ రోజు నేను తినను, సాటర్డే రోజు నేను తినను. కానీ ఆ ఫుడ్ చూసి, ఆ డ్రింక్స్ చూసి నాకు బాగా టెంప్ట్ అయిపోయా. తాగాలి, తినాలి అనేటటువంటి ఆలోచన నాకు వచ్చింది. నా మనసు బాగా దాన్ని స్వీకరించాలి అని బాగా టెంప్ట్ అయిపోయింది నా మనసు. అప్పుడు బుద్ధి అంటుంది, ఓ మనసా, నువ్వు వాడిని ఎందుకు చెడగొడుతున్నావు? వాడు ఈరోజు తినడు, నువ్వు అన్నీ మూసుకొని కూర్చో అని బుద్ధి చెప్తుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? బుద్ధి మాట వింటావు. ఆ మనసు ఏమైపోతుంది? అన్నీ మూసుకొని కూర్చుంటుంది. అంటే మనసు కూడా బుద్ధి మాట వినాలి. మనసు కంటే పైన ఉన్నది బుద్ధి. నువ్వు వినాల్సింది బుద్ధి మాట, మనసు మాట కాదు. ఆ బుద్ధి తర్వాత ఆత్మ ఉంటుంది. ఇంద్రియాలు, మనసు, బుద్ధి, ఆ పైన ఆత్మ. ఈ ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో, మనసు ఏవైతే ఉన్నాయో, బుద్ధి ఏదైతే ఉందో అది ఆత్మస్వరూపాన్ని చేరుకోలేవు, తెలుసుకోలేవు. నువ్వు వీటికి అతీతంగా ఆలోచించాలి. అప్పుడే నువ్వు ఆత్మస్వరూపాన్ని గుర్తించగలుగుతావు. అందుకే సాధనలు, ఉపాసనలు వచ్చాయి. ఈ సాధనలు, ఉపాసనలు ఎందుకు వచ్చాయి అంటే నువ్వు నీ మనస్సుని, ఇంద్రియాల్ని, బుద్ధిని స్థిరంగా ఉంచగలుగుతావు అని దాని అర్థం. స్థిరత్వం లేకుండా ఆత్మజ్ఞానం అనేది సిద్ధించదు. కాబట్టి ఈ నాలుగో మంత్రం ఏం చెప్తుంది? అరే, ఆత్మ ఏదైతే ఉందో అది మనసు కంటే వేగవంతమైనది. దానికి అక్కడ ఇక్కడ ఇక్కడ వెళ్ళానని ఏముండదు. అది సర్వవ్యాపకం. అది సర్వవ్యాపకం. అదేవిధంగా నిరాకారం, నిశ్చలంగా కదలకుండా ఉంటుంది, కదలకుండా ఉంటుంది, కదిలేలా కూడా ఉంటుంది. ఇప్పుడు సముద్రం ఏదైతే ఉందో అది నిశ్చలంగా కదలకుండా ఉంది. ఆ సముద్రం నుంచే అల అనేది బయటకు వచ్చింది. ఆ అల ఏం చేస్తుంది? అటు ఇటు అటు ఇటు టంగు టంగు అని తిరుగుతుంది. అవునా? ఆ తిరిగేదేంటి? సముద్రమే. సముద్రం కదలకుండా ఉండగలదు, అలగా మారి కదిలేలా మారుతుంది, కదిలేలా కూడా ఉండగలదు. అదేవిధంగా ఆత్మస్వరూపం ఏదైతే ఉందో అది కదలకుండా నిరాకారంగా ఉండగలదు, సృష్టిగా ఏర్పడి కదిలేలా కూడా ఉంటుంది. సృష్టి, స్థితి, లయలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటుంది అని దాని అర్థం. అది రెండు విధాలుగా ఉంటుంది. అదేవిధంగా అది సర్వవ్యాపకం. ఈ ఆత్మను మన ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి పట్టుకోలేవు, చేరుకోలేవు. సరే, అంత బాగానే ఉంది.
ఈ ఆత్మ ఏదైతే ఉందో, నిరాకారంగా ఉన్న ఆత్మ ఏదైతే ఉందో, అది ఆకారంగా ఎందుకు మారాలి? ఇప్పుడు సముద్రం ఏదైతే ఉందో, నిశ్చలంగా కదలకుండా సముద్రం ఉంది కదా, ఆ సముద్రం అలాగా ఎందుకు బయటికి రావాలి? అదేవిధంగా ఈ నిరాకారంగా ఉన్న ఆత్మ ఎందుకింత సృష్టి జరగడము, ఎందుకింత స్థితి లయలు జరగడము, ఈ ప్రపంచం ఏంది, ఈ స్వర్గ నరకాదులేంటి, ఇవన్నీ ఉన్నందుకే కదా మా బుద్ధి ఇంత నాశనం అవుతుంది. ఈ కథలు ఈ కార్ఖానాలు ఉన్నందువల్లే కదా మేము ఇంత నాశనం అవుతున్నాం. అసలు ఈ ఆత్మ ఎందుకు మారాలి? అసలు సృష్టిగా ఎందుకు మారాలి? ఎందుకు జరగాలి? దానికి ఏమైనా సరదానా? ఎంత గొప్ప క్వశ్చన్, ఆలోచించండి. అసలు నిరాకారంగా ఉన్నటువంటి ఆత్మ ఆకారంగా ఎందుకు మారాలి? దీనికి ఆన్సర్ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.